Friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క rythu bandhu గురించి, దీన్ని రైతు భరోసాగా పేరు మార్చనున్నారు. అయితే rythu bandhu ఇప్పటికీ వానాకాలం పంటలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి, వరి నాట్లు కూడా వేయడం జరిగింది చాలా మంది. మరి చాలా మంది ఈ రుణమాఫీతోనే ప్రభుత్వం ఆపేస్తుందా, rythu bandhu పేమెంట్స్ కూడా వస్తాయా? ఈ విషయానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చాలా స్పష్టమైనటువంటి క్లారిటీ ఇచ్చారు. మరి rythu bandhu ఎప్పటి నుంచి అకౌంట్ లో నగదు జమ చేస్తున్నారు, మరి ఎవరు అర్హులు, వాటికి సంబంధించి మార్గదర్శకాలు ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని తెలియజేశారు. కాబట్టి ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రైతుల్లో ఉన్నటువంటి ఒక చిన్న మరో ఆలోచన, చాలా మంది సన్నకారు చిన్నకారు రైతులు ఉంటారు, అంటే చిన్న కమతాలు, భూమి తక్కువగా ఉండి ఉన్నటువంటి వాళ్ళందరికీ rythu bandhu పేమెంట్ వెంటనే ఆ తక్షణమే అమలు చేయాలని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇటువంటి తరుణంలో అసలు rythu bandhu పేమెంట్ ప్రభుత్వం ఇస్తుందా మరి లేదా అన్నదానికి రాష్ట్ర మంత్రివర్యులు ఆ తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉంటూ తెలంగాణ ఆ రైతులకు గుడ్ న్యూస్ ఇచ్చారండి. ఆ గుడ్ న్యూస్ లో రైతులకు సంబంధించి rythu bandhu పేమెంట్ విషయంలో ఆ ప్రభుత్వం ఇవ్వదు అండ్ ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి, ఇక మాఫీ చే అంటే రుణమాఫీ వైపే వెళ్తుంది కానీ ఇక rythu bandhu దిక్కు రాదని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా అడుగుతున్నాయని చెప్పేసి ఆ మాట్లాడే విషయంలో ఆ మీడియా పాయింట్లు కూడా అతను మాట్లాడడం జరిగింది. అయితే మొత్తానికి rythu bandhu పేమెంట్ మగనుకు ఆగస్ట్ చివరి వారం నుంచి స్టార్ట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉందని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేశారు. ఇక rythu bandhu విషయంలో కొన్ని మార్గదర్శకాలు, కొన్ని సలహాలు, సూచనలు కూడా తీసుకుంటున్నాం. బ్యాంక్ అధికారులతో కావచ్చు, జిల్లా కలెక్టర్తో కావచ్చు, మంచి మంచి ప్రభుత్వ అధికారులతో కావచ్చు అండ్ రైతు సంఘాలతో కూడా చర్చిస్తున్నామని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టంగా తెలియజేశారు. ఇటువంటి విషయంలో మొత్తానికి rythu bandhu ఎకరానికి ఎన్ని వేలు వస్తాయి సార్ అంటే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, అక్షరాల ఏడు వేల ఐదు వందల రూపాయలు పర్ ఎకర్. సో ఇలా ఎకరం నుంచి పెంచుకుంటూ ఐదు ఎకరాలు మినిమం, మాక్సిమం అయితే టెన్ ఎకర్స్ వరకు rythu bandhu పేమెంట్ తప్పకుండా అకౌంట్లో నగదు జమ చేయబోతున్నట్టుగా తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి మనకు తుమ్మల నాగేశ్వరరావు చాలా స్పష్టంగా తెలియజేశారు. మరి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఆ మరికొద్ది రోజుల్లో ఆ మార్గదర్శకాలు రిలీజ్ అవ్వగానే, rythu bandhu పేమెంట్ సంబంధించి అప్డేట్స్ రాగానే అందరికంటే ముందుగా మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేసేటువంటి ప్రయత్నం మాత్రం చేస్తామండి. ఇక రైతు బంధుకు సంబంధించి మీకు ఏదన్నా డౌట్స్, సలహాలు, సందేహాలు, సూచనలు ఉన్నా తప్పకుండా వన్స్ మీ ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.